అక్కినేని అఖిల్ మ్యారేజ్ మొన్న చాలా ఘనంగా జరిగింది. కానీ శోభిత మాత్రం కొద్దిగా అంటి ముట్టనట్టుగానే ఉంది. అయితే వాళ్ళ ఈవెంట్స్లో అంటే పెళ్లికి సంబంధించిన బారాత్లో కానీ లేకపోతే రిసెప్షన్లో కానీ పెళ్లిలో కానీ తను వచ్చింది, హ్యాపీగా ఎంజాయ్ చేసింది. కానీ పెద్ద కోడల బాధ్యత అయితే మాత్రం తీసుకోలేదని చెప్పాలి. ఎందుకనంటే మనం చూసినట్టయితే ఏ ఫ్యామిలీ ఈవెంట్లో అయినా సరే మామూలుగా నాగార్జున అమలాతో పాటుగా కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో పాటుగా చైతన్య అలాగే శోభిత కూడా ఉంటారు అనుకున్నారు. కానీ అసలు ఎక్కడా కూడా వాళ్ళు పెద్దగా కనిపించలేదు. జస్ట్ ఒక గెస్ట్లా రావడమే తప్ప వాళ్ళు పెద్దగా ఏమి కూడా అక్కడ ఉండలేదు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఒక సంఘటన చోటు చేసుకుంది. అయితే నాగార్జున రిసెప్షన్ తర్వాత ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే చాలామంది ఫారినర్స్తో వీళ్ళకు ఉంది కదా టైఅప్, అంటే జైనబ్ వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళు అరబ్ కంట్రీస్తో కూడా వాళ్ళు ఎక్కువ డీలప్ చేస్తుంటారు. అయితే అరబ్ సంబంధించిన వాళ్ళు రిసెప్షన్కి రాలేక వాళ్ళు సపరేట్గా ఒక ఈవెంట్ పెట్టడం జరిగింది. అయితే ఆ ఈవెంట్లో నాగార్జున జైనబ్ని అలాగే అఖిల్ని పరిచయం చేశాడే కానీ అక్కడ ఉన్న శోభితని మాత్రం పరిచయం చేయలేదన్నమాట. శోభిత పక్కనే ఉన్నప్పటికీ కూడా జైనబ్కే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. అయితే చూసే వాళ్ళకి ఆ దీనిలో పెద్ద ఏముంది అని అనుకోవచ్చు. నిజానికి జైనబ్ ఒక సొంత కూతురులాగే నాగార్జున ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ తను చాలా మర్యాద పూర్వకంగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పట్టించుకుంటూ చాలా హ్యా హ్యాపీగా ఎంజాయ్ చేసింది అనమాట. అంటే ఆ ప్రెజెన్స్, తన ఒక ఇన్వాల్వ్మెంట్ అంత చక్కగా ఉంది. అయితే పక్కన శోభిత ఉన్నప్పటికీ కూడా నాగార్జున పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకనంటే వాళ్ళిద్దరు వేరే జోన్లో ఉన్నారు. అంటే వాళ్ళిద్దరు వేరే విడిగా ఉండటము, అందరితో కలిసి కాకుండా వాళ్ళు సపరేట్గా ఉండటము జరుగుతుంది. ఇక జైనబ్ మాత్రం ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ చూపిస్తుంది.